కీప్యాడ్ ఫోన్లో అయితే, కొన్ని ఆండ్రాయిడ్ మొబైల్స్లో అయితే ఛార్జింగ్ పిన్ డైరెక్ట్గా బోర్డుకే ఉంటుంది. ఇప్పుడు వచ్చే లేటెస్ట్ మోడల్స్ అన్నిటికీ కూడా ఇలా సబ్ బోర్డు వస్తుంది. ఇప్పుడు వచ్చే నాలుగు లైన్లు ఉన్నాయి చెప్పేశారు. మరి నాకు type C వస్తుంది, అందులో ఎక్కువ కనెక్షన్స్ ఉన్నాయన్నా కదా మీ అందరికి క్వశ్చన్. ఓకే, ఇది type C pin అన్న. ఇప్పుడు టైప్ సిలో ఉండే పిన్స్. ఓకే, గ్రౌండ్ అందరికి ఐడియా ఉంది కదా? ఈ కనెక్షన్లో రెండు గ్రౌండ్లు పోయినాయి. Next V bus, main voltage అందరికి ఐడియా ఉంది కదన్నా? Next data plus, data minus, okay కదా? నెక్స్ట్ సబ్ అన్న, సైడ్ బ్యాండ్ యూజ్. అంటే మనకి ఇటు పక్క పెట్టామా, ఇటు ఏ సైడ్ పెట్టామా, బి సైడ్ పెట్టామా తెలియాలి కదా. ఏ సైడ్ పెట్టామా, బి సైడ్ పెట్టామా అని తెలిసే line. Okay, next CC1, channel configuration. నువ్వు హెడ్ ఫోన్స్ పెట్టావా, హెడ్ ఫోన్స్ కనెక్షన్ ఇచ్చావా, ఐడి లైన్ లాగా హెడ్ ఫోన్స్ కనెక్షన్ ఇచ్చావా, ఓటీజీ కనెక్షన్ ఇచ్చావా? ఇప్పుడు వచ్చే లేటెస్ట్ మోడల్ హెచ్డిఎంఐ కూడా వస్తుంది, ప్రింటర్ కూడా వస్తుంది, ప్రొజెక్టర్ కూడా పెట్టుకోవచ్చు. ఓకేనా? లేటెస్ట్ S20 series ఇట్లా అన్నిటికీ ఉంటుంది అన్న. ఓకేనా? ఆ లైన్ యూజ్ అయ్యేది నువ్వేం పెట్టావని తెలిసేది ఈ లైన్. నెక్స్ట్ ఇక్కడ ఈ నాలుగు లైన్స్ కూడా USB 3.0. మనకి ఇక్కడ ఉన్నది USB 2.0 అని అర్థమైందన్న. మనకి టైప్ సిలో యాడ్ అయినవి ఏంటి అంటే ఫాస్ట్ యూఎస్బి ఒకటి యాడ్ అయిందంటే. ఓకేనా? ఆ ఫాస్ట్ యూఎస్బి కనెక్షన్స్ లేవనుకోండి, ఫాస్ట్గా డేటా ట్రాన్స్ఫర్ అవ్వదు. అర్థమైందా? ఇక నుంచి ఛార్జింగ్ పిన్ వేస్తే ప్రతి లైన్ ఇంపార్టెంటే, ప్రతి లైన్ ట్రాక్ పోయినా ట్రాక్ వేయాలి. ఇంతకు ముందు వరకు మీకు తెలిసింది ప్లస్ మైనస్ వేస్తే ఛార్జింగ్ ఎక్కేస్తుంది. ఓకేనా? ప్లస్ మైనస్ వేస్తే కాదన్నా, యూఎస్బి లైన్స్ కూడా ఉంటేనే ఫాస్ట్ ఛార్జింగ్ ఎక్కుతుంది.